హలో అండి, welcome to Priya channel. ఈరోజు వచ్చేసి హోమ్ మేడ్ నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చూసారుగా ఎంత బాగా వస్తుందో వెన్న. ఇది వచ్చేసి టెన్ ఫిఫ్టీన్ డేస్ పాల మీద మీగడండి. అట్లా వేసుకున్నాక ఒక టెన్ రౌండ్స్ స్పీడ్గా టెన్ మినిట్స్ ఇలా తిప్పిన తర్వాత ఈ టెక్స్చర్ అట్లా వస్తుందండి. చూసారు కదా, పాలు విరిగితే ఎట్లా ఉంటాయో అట్లా వస్తుంది. ఇంకొక టూ త్రీ మినిట్స్లో మనకి వెన్న ఫామ్ అయిపోతుంది. ఈ టెక్స్చర్ వచ్చాక కొన్ని ఐస్ క్యూబ్స్ వేయాలి. అంతేనండి, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి వెన్న అనేది వచ్చేస్తుంది. నేను ఎప్పుడు చేసినా ఈ ప్రాసెస్లోనే చేస్తాను. స్టార్టింగ్లో మిక్సీలో అట్లా వేసేదాన్ని, అది పెద్ద ప్రాసెస్ లాగా అనిపించింది. ఇట్లా మాన్యువల్గా అయితే ఈజీగా ఉంది. ఈ వెన్న మొత్తంని కూల్ వాటర్ తోటి ఒకసారి కడగాలి. కూల్ వాటర్తో ఒకటి రెండు సార్లు క్లీన్ చేసుకోవాలి. త్రీ టైమ్స్ కూల్ వాటర్తో వాష్ చేసుకున్నాక స్టవ్ మీద పెట్టుకోవడమే. ఇక్కడే ఉండి జాగ్రత్తగా ఉండాలండి, పక్క కట్టి వెళ్ళిపోతే మాడిపోతుంది నెయ్యి. వెన్న మొత్తం కరగడం స్టార్ట్ అయిందండి, ఆల్మోస్ట్ కరిగిపోయింది. ఎడ్జెస్ అంతా ఇలా దగ్గరికి అనుకుంటూ మధ్య మధ్యలో ఫ్రీక్వెంట్గా తిప్పుకుంటూ చూసుకోవాలండి ఇక్కడే ఉండి, లేదంటే కింద అడుగంటుతుంది. నెయ్యి మొత్తం సపరేట్ అయిపోయి ఇలా నురుగు వస్తూ ఉంటుందండి. ఇలా నురుగు వస్తుందంటే నెయ్యి almost ninety five percent ready అయిపోయినట్లే. ఇంకొక ఫైవ్ పర్సెంట్ అట్లా ఉంది. ఇంకా ఈ స్టేజ్లోకి వచ్చేసిందంటే మంచి కమ్మటి సువాసన వస్తుందండి. ఓకే అండి, మన నెయ్యి అయితే రెడీ అయిపోయింది. కలర్ చూసారు కదా, బ్రౌన్ కలర్ వచ్చేసింది. దీంట్లోకి ఇంకొంచెం మంచి ఫ్లేవర్ కోసము తమలపాకు అట్లా వేస్తున్నాను. తమలపాకు వేస్తే మంచి స్మెల్ వస్తుంది. అంతే అండి, స్టవ్ ఆపేసేస్తున్నాను. మీగడ నుంచి వెన్న రావడానికి ఒక టెన్ మినిట్స్, వెన్న నుంచి నెయ్యి రావడానికి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అంతే అండి. హాఫ్ అన్ అవర్లో కమ్మని నెయ్యి అయితే రెడీ అయిపోతుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ ప్రాసెస్లో చేయండి, ఓకేనా? Bye, thank you for watching, have a nice day. ఒక అరగంట టైం స్పెండ్ చేస్తే ఇంచుమించు అరకిలో పైగా ఉంటుందండి ఈ నెయ్యి. కంప్లీట్గా చల్లగయ్యాక స్టీల్ బాక్స్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఏమి ఉండదండి. ఇంతేనండి, కల్తీ లేని స్వచ్ఛమైన నెయ్యి.